లాజర్ ఇక్కడ కురుపులతో ఉన్నాడు, కుక్కలు వచ్చి నాకుతున్నాయి. కాబట్టి లాజర్ ఎక్కడ కురుపులు కుక్కల చేత నాకించుకుంటున్నాడు కాబట్టి పరలోకం వెళ్ళాడు. ఓకే, ధనవంతుడు ఇక్కడ సన్నపునారు వస్త్రాలు వేసుకున్నాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళాడు? ఈ ప్రసంగం చెప్తున్న వాళ్ళు సూట్ వేసుకొని చెప్తారు. మరి దీన్ని ఏమందా? కుక్క దగ్గరికి వస్తే ఏం చేస్తారు వాళ్ళు? కుక్క వచ్చి నాగితే పరలోకం వెళ్తామని చెప్పిన వాళ్ళు కుక్క దగ్గరికి వస్తేనే ఊరుకోరు. అంటే రక్షణ శాస్త్రం అనేది, సువార్త సందేశం అనేది పత్రికలను అనుసరించి బోధించకుండా యేసుప్రభు భూమి మీద ఉన్నప్పుడు సువార్తల కాలంలో ఉన్న సంగతులను మనం ఎత్తిపెట్టి మాట్లాడుతున్నప్పుడు, అప్పుడు మనము పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చిన తర్వాత ఉన్న సంగతులను కొన్నిసార్లు విభేదించేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే యోహాను సువార్త 16:13 యేసుప్రభు ఏం చెప్పారు? అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్ముడు ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును అన్నాడు. అంటే భూమి మీద యేసుప్రభు ఉన్న కాలం ఏ కాలం కాదు, అది సర్వసత్యకాలం కాదు. ఎందుకంటే యేసుప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఆయన అన్యజనుల మధ్యలోకి వెళ్ళి సేవ చేయలేదు ఎక్కువ. ఆయన పరిచర్య అంతా ఎక్కడ చేశాడు? యూదుల మధ్యలో చేశాడు. అప్పుడు యూదులు దేని క్రింద ఉన్నారు? ధర్మశాస్త్రం క్రింద ఉన్నారు. పరిశుద్ధాత్ముడు వచ్చి మాట్లాడుతుంది ఎవరితో? ప్రకటన 2:7 సంఘాలతో. సంఘాలు దేని క్రింద లేవు? ధర్మశాస్త్రం క్రింద లేవు. రోమా 6:14. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు మాట్లాడింది ఎవరితో? పరిశుద్ధాత్ముడు నేడు మాట్లాడుతున్నది ఎవరితో? సో పరిశుద్ధాత్ముడు మాట్లాడుతుంది ఎవరితో అనే సత్యము మనకు అర్థమైతే ఆ సత్యం యొక్క భూతద్దాలతో, ఆ సత్యం యొక్క కళ్ళజోడుతో మనం ఇప్పుడు సువార్తలను స్టడీ చేయాలి. అప్పుడు మనకు అర్థమైద్ది కొండ మీద ఆయన చెప్పిన ప్రసంగానికి మేడగదిలో ఆయన చెప్పిన ప్రసంగానికి ఉన్న వ్యత్యాసం అర్థమైద్ది. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని చెప్పడానికి కొండ మీద ప్రసంగం చెప్పాడు ఆయన. కానీ కొండ మీద ప్రసంగం చెప్పిన ప్రభు ఏమయ్యాడు? మత్తయి సువార్త 8:1 కొండ దిగి వచ్చాడు. ఎందుకంటే నేను కొండ మీద ఉంటే మీ నీతి శాస్త్రుల నీతి పరిసయ్యుల నీతిలోపే ఉంటుంది. నేను కొండ దిగితే మీ నీతి శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధికమవుతుంది. ప్రభు మేడగదిలో ఎందుకు మేడగదిలో చెప్పిన మెసేజ్ అంతా అది చర్చ్ టైంకి సంఘకాలానికి సంబంధించిన సందేశం. అందులో ప్రాముఖ్యమైన రెఫరెన్స్ యోహాను సువార్త 13వ అధ్యాయం 34 వచనం. ఏముంది అక్కడ? నేను మిమ్మల్ని ప్రేమించినట్టే ఎవరు ప్రేమించినట్టే? యేసు ప్రభు ప్రేమ యేసు ప్రభు భూమి మీద ఉండగా అర్థమైద్దా? పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చాక అర్థమైద్దా? యేసు ప్రభు భూమి మీద ఉండగా అర్థమైతే పేతురుతో ఇప్పుడు నువ్వు నా వెంట రాలేవు, తర్వాత వస్తావని ఎందుకు అన్నాడు? ఎందుకంటే ఇప్పుడు నేను భూమి మీద ఉండగా నేను నిన్ను ఎంత ప్రేమించాను నీకు తెలీదు, కానీ పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చాక నీ హృదయంలో దేవుని ప్రేమ కుమ్మరించబడుతుంది. రోమా 5:5. అప్పుడు నువ్వు నా గురించి సాక్ష్యం ఇస్తావు. ఇప్పుడు ఇవ్వలేవు. ఇప్పుడు కూడా ఏమంటారు? నేనా నీ విషయంలో అభ్యంతరపడేది అన్నా, నేనా నీ గురించి తెలియదని చెప్పేది అన్నా అంటారు. అదంతా శరీరంతో ప్రేమించే ప్రేమ అనుకోండి, ఖచ్చితంగా రైట్ టైం వచ్చినప్పుడు హ్యాండ్ ఇస్తారు. అదే ఆత్మను బట్టి ప్రేమించారనుకోండి, అప్పుడు మనం ఎటువంటి సందర్భంలో అయినా సాక్ష్యం ఇస్తాం. చిన్న పిల్ల దగ్గర ఆయన ఎవరో నేను ఎరగనని చెప్పిన పేతురు ప్రధాన యాజకుల దగ్గర, అధికారుల యొద్ద, అపోస్తుల 4వ అధ్యాయంలో మేము విన్నవాటిని కన్నవాటిని చెప్పకుండా ఉండలేమన్నాడు. కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ రాకముందు పేతురు, పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత పేతురు. కాబట్టి ఈ మాటలు వింటున్న వారు మూడు విషయాలు ఈ రాత్రి గమనించారు. ఆయన మరణము మనకు పాపక్షమాపణ అనుభవాన్ని కలిగించింది. ఆయన పునరుద్ధానము మనల్ని నీతిమంతులుగా తీర్చింది. ఆయన జీవము మనకు నిర్మలమైన మనస్సాక్షిని మనకిస్తుంది. Okay, right. Next point. ఇప్పుడు సువార్త అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం చదువుదాం. యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానము వెదకుచున్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఈ వచనాన్ని పట్టుకొని ఒక 6 సంవత్సరాలు అనుకుంటా క్రితం వల్లూరు గోవింద్ గారని మన స్థానిక సంఘంలో సహోదరుడు ఉన్నాడు కదా, ఆయన నాతో చాలా డిస్కషన్ చేశాడు ఈ వచనం మీద. ఏం చేశాడని చెప్తాను, కానీ ముందైతే వాక్యం చెప్తాను వినండి. యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానము వెదుకుచున్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు సూచక్రియలు అద్భుతాలు సువార్త కాదు, రైటేనా? రైట్ కాదా? సూచక్రియలు అద్భుతాలు సువార్తనా? సిలువ వేయబడిన క్రీస్తే సువార్త. సూచక్రియలు అద్భుతాలు సువార్త ఎలా అవుతాయి? కాదు కదా. అద్భుతాలు సువార్త కాదు, అవునా కదా? అద్భుతాలు సువార్తనా? కాదు, అద్భుతాలు సువార్త కాదు. అసలు నీలాంటి వాడికి ఉద్యోగం రావటం ఏంటి? నీ సువార్త కాదు ఇది, భిన్నమైన సువార్త వల్ల నీకు ఉద్యోగం వచ్చింది. ఓకే, అసలే దానియేలు పాస్టర్ గారు చనిపోయాక నువ్వు సంఘం ఎడగొట్టేయాలి, కానీ నువ్వు ఇంకా ఎందుకున్నావు? ఇది అద్భుతం కాదు కానీ భిన్నమైన సువార్త ఇది.
ఇప్పుడు యవన వయసులో ఉన్నవాడు మ్యాగజైన్లు రాస్తున్నాడు, వాక్యం చెప్తున్నాడు. ఇది అద్భుతం. కానీ ఈ అద్భుతం సువార్త వల్ల ఎలాగైతే భిన్నమైన సువార్త వల్ల అయింది. అవునా? ప్రతిరోజు మీటింగ్కి ఒరే ఎక్కడ సేవ ఉందంటే ఇవన్నీ వేసుకొని వచ్చేస్తాడు. నెలకైనప్పటికీ నాకు కనీసం 10,000 కూడా ఇత్తలేదు అని అంటాడా? అండవు. ఎందుకు? ఇది అద్భుతం కాదు, ఇది భిన్నమైన సువార్త. మీరు కూడా ఎక్కడ మీటింగ్ ఉందంటే అక్కడికే, ఈరోజు ఈయన 7 గంటలు పెట్టేశాడు, 8ంటికన్నా పెడితే బాగుండు అని మీరు 8ంటికే వస్తున్నారా? ఇది అద్భుతం కాదు, ఇది భిన్నమైన సువార్త. ఎంత చెప్పినా మాకేం అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళు అది పెద్ద అద్భుతం. అది ఇక చాలా కాలంగా దేవోక్తిలో టీవీలో వర్తమానాలు వెళ్తున్నాయి. కొంతమంది ఏమనుకున్నారంటే చాలా డబ్బులు ఉన్నాయి దేవోక్తిలో వాక్యం వేయించుకుంటున్నారని. లేదు, దేవోక్తి ఛానలే తీసుకొచ్చి ఫిలదెల్ఫియా అసెంబ్లీకి దేవుడు ఇచ్చేశాడు. 2020 జనవరిలో ఇచ్చేశాడు. అయినా దేవుడు కృప చూపించి మరికొన్ని పరిచయాలు స్టార్ట్ చేశాడు. దేవోక్తి కాదు, నేను ఇప్పుడు చెప్పేది మ్యాగజైన్ మినిస్ట్రీ అన్నమాట. అది కూడా అద్భుతం కాదు కదా? ఏమి అద్భుతాలు కాదా ఏమండి? మరి అద్భుతాలు భిన్నమైన సువార్త వల్ల కలుగుతాయా, సువార్త వల్ల కలుగుతాయా? అరే మరి ఇక్కడ యూదులు సూచిక్రియలు చేయమని అడుగుతున్నారు, మేము సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నాం కాబట్టి స్వస్థత సువార్త కాదు, అద్భుతాలు సువార్త కాదు. ఇంక చెప్పండి, మేలులు సువార్త కాదు, అంతేనా? నువ్వు అన్నం తింటాకు వచ్చావురా. ఎవరిని? చిన్న కుమారుని. నువ్వు అన్నం తింటాకు వచ్చావు. అన్నం తింటాకు వస్తే నువ్వు రావక్కర్లేదు. మారు మనసు, పశ్చాత్తాపం, నీలో ఏడ్పు. ఇంకా చెప్పాలంటే అసలు నేను తండ్రికి విరుద్ధంగా పాపం చేశాను కాబట్టి అదంతా నువ్వు ఒప్పుకున్నాకే నేను ముద్దు పెడతాను అన్నాడా? సరే, చిన్న కుమారుడు మారు మనసు పొంది వచ్చాడు కదా, అన్నం కోసం వచ్చాడా? పాపక్షమాపణ, నీతి ఇవన్నీ ఆలోచించి వచ్చాడా? అన్నం కోసమే వచ్చాడు కదా. అన్నం కోసం వచ్చాడన్న సంగతి పాపం తండ్రికి తెలీదా? చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను ఇప్పుడు. ఇప్పుడు దాకా నేను చెప్పింది ఏం అర్థం కాని వదిలేయండి, అది ఎవరికి అర్థం అవ్వలేదు వాళ్ళకి అర్థమైద్ది. ఓకే, కానీ నేను చెప్పేది ఇప్పుడు అందరికీ అర్థమైద్ది. ఇక్కడ చెప్పిన సూచక్రియలు అద్భుతాలు అనే పదం లేదు అక్కడ, మీరు చూడండి. ఇక్కడ చెప్పిన సూచక్రియలు ఏంటంటే యూదులు అడుగుతున్న సూచక్రియలు. ఎందుకే యూదులు ఏ సూచక్రియలు అడుగుతున్నారు? మత్తయి సువార్త 16వ అధ్యాయం మొదటి వచనం. యేసు ప్రభు ఉండగా ఆయన శోధిస్తూ వాళ్ళు ఏమడిగారు? ఆకాశము నుండి ఒక సూచక్రియను అడిగారు. అప్పుడు యేసు ప్రభు మీకు ఏం సూచనలు లేవు అనలేదు, మీరు ఈ కాలపు సూచనలు ఎరగలేదు అన్నాడు. 2, యోనాను గూర్చిన సూచక్రియ కానీ మరి ఒకటి మీకు అనుగ్రహించబడదు అన్నాడు. అంటే అందరు వినండి, వారు మోషే చేసిన సూచక్రియ చేయమంటున్నారు.
ఏలియా చేసిన సూచక్రియ చేయమంటున్నారు. మోషే ఏం చేశాడు? నీటిని రక్తంగా మార్చాడు. రోమా 10:4 ప్రకారం ఆ ధర్మశాస్త్రానికి సమాప్తి అయిన క్రీస్తు ఏం చేశాడు? నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. మళ్ళీ పరిశుద్ధాత్మ యుగంలో మళ్ళీ యూదులు మళ్ళీ ఏమడుగుతారు? మళ్ళీ నీరు రక్తమైతే బాగుంటుంది అంటారు. నీరు రక్తమయ్యే పనే లేదు ఇప్పుడు. మళ్ళీ ఆకాశం నుండి అగ్ని దిగి ప్రజల మీద పడాలి. రాజుల 2వ గ్రంథం 1:10. అగ్ని ప్రజల మీద పడదు ఇప్పుడు. ఎందుకంటే మేము సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నామంటే అగ్ని బలిపీఠం మీద పడింది. లేవీకాండం 9:24. ఆ సందర్భంలో యూదులు సూచక్రియలు అడుగుతున్నారు, కానీ మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. మోషే సూచక్రియలు డిమాండ్ చేస్తున్నారు. మోషే చేసినట్టు చేస్తే నమ్ముతామంటున్నారు. మోషే కంటే శ్రేష్ఠుడు. ఏలియా చేసిన సూచక్రియలు అడుగుతున్నారు, ఏలియా కంటే శ్రేష్ఠుడు. అసలు మోషే ఏలియాలు వస్తే 3 పర్ణశాలలు కడతామన్నాడు ఎవరు? పేతురు. అప్పుడు పరలోకం నుండి మహాదివ్య మహిమ నుండి ఒక శబ్దం వచ్చింది, ఏమని? ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన మాట వినండి అంటే మోషే మాట మీరు వినొద్దు, ఏలియా మాట మీరు వినొద్దు. మోషే ఏలియాలు ఎందుకు వచ్చారు? ఆయనతో మాట్లాడడానికి వచ్చారు. ఆయన ఎందుకున్నాడు? మనతో మాట్లాడడానికి ఉన్నాడు. మోషే కంటే శ్రేష్ఠుడు నీటిని రక్తంగా మార్చలేదు, నీటిని రసముగా మార్చాడు. ఏలియా కంటే శ్రేష్ఠుడు అగ్ని ప్రజల మీద పడేయటానికి రాలేదు. లూకా 9:54, మీరు ఎట్టి ఆత్మ గలవారో మీరు ఎరుగరు, మనుష్య కుమారుడు మనుషుల ఆత్మలను రక్షించుటకే కానీ నశింపజేయుటకు రాలేదు. ఎందుకంటే అక్కడ ఉరిమెడివారు అని అర్థమిచ్చు. యోహాను యాకోబులు ఏమన్నారు? ప్రభు, ఆకాశం నుండి అగ్ని దిగి వీరు నాశనం చేయనట్లు మేము ఆజ్ఞాపించడం నీకు ఇష్టమా? అది ఇది. అంతేగాని సువార్తలో సూచక్రియలు లేవు, సువార్తలో అద్భుతాలు లేవు అని అన్నవాళ్ళు మరి ఎందుకండి పిల్లలు పుట్టాలని ప్రార్థన చేయమంటారు? డాక్టర్ గారు చెప్పారుగా పిల్లలు మీకు పుట్టరు, అవకాశం లేదని. మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి మాకు పిల్లలు కావాలని ఎందుకు ప్రార్థన చేయించుకుంటున్నారు? ఎందుకంటే సువార్తలు అద్భుతాలు ఉన్నాయి, సువార్తలో సూచక్రియలు ఉన్నాయి. దేవుడు కొన్నిసార్లు చేయబోయే కార్యాలను దేవుడు సువార్తలో సూచక్రియల ద్వారా తెలియపరుస్తాడు. అసలు యెషయా గ్రంథంలో అన్నాడు, మేమే సూచక్రియలం, మేమే మహత్కార్యాలం అన్నాడు. అవునా కదా? ఇప్పుడు ఒక చిన్న సూచక్రియ చెప్తాను, ప్రస్తుత సూచక్రియ ఇది. ఈ దినాల్లో ఎక్కువ కొలసి 1:6లోకి ప్రవేశించిన ఎఫెఫ్రాలు అందరూ యంగ్ ఏజ్లోనే ఉన్నవాళ్లే, యూత్ ఏజ్లోనే ఉన్నవారే కదా. కొలసి 1:6లో ఉన్న ఎఫెఫ్రా లాంటి వారు అందరూ ఇప్పుడు చిన్న చిన్న వయసులోనే దేవుని కృపను సత్యంగా గ్రహించారు. ఇదేం సూచిస్తుంది? బెన్యామీను తరాన్ని సూచిస్తుంది. అంటే సువార్తలో సూచక్రియలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. గ్రీసు దేశస్థులు జ్ఞానం వెతుకుతున్నారంటే వాళ్ళు పరిశుద్ధాత్మను నమ్మరు, వాళ్ళు ఆత్మను నమ్మరు, పునరుద్ధానాన్ని నమ్మరు, సద్దుకాయలు లాంటి వాళ్ళు. కానీ ఇప్పుడు గ్రీసు దేశస్తులు జ్ఞానం వెతుకుతున్నారు, కానీ మేము సిలువ వేయబడిన క్రీస్తునే ప్రకటిస్తున్నాం. ఎందుకంటే యేసుప్రభు ఏమన్నారు తెలుసా? యోహాను సువార్త మొదటి అధ్యాయం 51లో, అంటే ఆఖరి వచనంలో ఏమన్నారు? నేను భూమి మీద ఉన్నప్పుడు జరిగిన కార్యాల కంటే పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత జరిగే కార్యాలే ఎక్కువ అన్నారు. ఇప్పుడు జ్ఞానం వెతికే వాళ్ళు పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత జరిగే కార్యాలు నమ్మలేరు. ఎందుకు? పరిశుద్ధాత్మ అనే వ్యక్తే కంటికి కనబడ్డు కాబట్టి. ఇది వివరణ నేను ఇచ్చాను, కానీ వచనం మాత్రం ప్రభు చెప్తాడు. గలతీలకు రాసిన పత్రిక 3:5 చదువుదాం. ఇది ఎన్నో పాయింట్? Fourth point. ఫస్ట్ది పాపక్షమాపణ, 2 నీతిమంతులుగా తీర్చబడట, 3 నిర్మలమైన మనస్సాక్షి, నాలుగో మాట సువార్తలో అద్భుతాలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయి, సూచక్రియలు ఉన్నాయి. దానికి వివరణ ఇప్పుడు నేను చూపిస్తున్నాను. గలతీలకు రాసిన పత్రిక 3:5 చదువుదాం. ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు. అంటే ఇది ఎవరి కార్యం? అద్భుతాలు ఎవరి కార్యం? ఆత్మకార్యం. అందరి చూడండి, యేసుప్రభు లేచాడు కదా. యేసుప్రభు పునరుద్ధానాన్ని నమ్మకపోతే ఏమి నమ్మలేని చెప్పండి? ఫస్ట్ది ఏంటి? నీతిమంతులుగా తీర్చబోట. రెండోది నిర్మలమైన మనస్సాక్షి, అదేలే మూడోది పోనీ. పునరుద్ధానం నమ్మకపోతే ఇంకొక విషయం మనం నమ్మలేం, పరిశుద్ధాత్మని అనుగ్రహించబడుట. అద్భుతాలు అనేవి ఎవరి ద్వారా జరుగుతున్నాయని ఉంది ఇక్కడ గలతీ 3:5, ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించేవాడు. అందుకనే చూడండి, పాపక్షమాపణ నమ్మినోళ్ళు పరిశుద్ధాత్ముడు ఉంటాడు, కానీ పరిశుద్ధాత్ముడు పనిచేయడు. ఎప్పుడు వరకు? పునరుద్ధానాన్ని నమ్మేంత వరకు. యేసుక్రీస్తు మరణించాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, కనబడ్డాడు, నీతిమంతులుగా తీర్చబడ్డాం, కూర్చున్నాడు, జీవిస్తున్నాడు, నిర్మలమైన మనస్సాక్షిని పొందాం. తండ్రి వలన వాగ్దానం పొంది పరిశుద్ధాత్మను కుమ్మరించాడు. అపోస్తలులు 2:33. అంటే ఇప్పుడు ఆత్మ ఆరోహణమా అవరోహణమా? అవరోహణం, పైనుండి క్రిందకి. క్రీస్తు ఆరోహణమయ్యాక పరిశుద్ధాత్ముడు అవరోహణం. యోహాను 7:39 చెప్తారా? యేసు ఇంకను మహింపరచబడలేదు కనుక ఆత్మ ఇంకను అనుగ్రహించబడలేదు. ప్రభు స్తోత్రం. పరిశుద్ధాత్ముడు ఇప్పుడు ఉన్నాడా అంటే ఉన్నాడంటారు. అంటే థియాలజీ ఇది. మన విధానం ఎలా ఉంటుందంటే, ఎప్పుడు టీ ఎలా చేయాలని చెప్తారు కానీ టీ చేయరు.
నేను కూడా మీరు అడగండి, నన్ను ఎగ్ ఫ్రై బాగా చెప్తాను నేను, ఎగ్ ఫ్రై నేను చేయను. అలాగూ వీళ్ళ ప్రభు వచ్చేంతవరకు అందరికీ ఎగ్ ఫ్రై ఎలా ఉండాలో చెప్తున్నారు వీళ్ళు, కానీ వీళ్ళు ఇప్పుడు ఎగ్ ఫ్రై ఉండట్లే. థియాలజీ అనేది ఖచ్చితంగా అవసరమే, కానీ అది ప్రాక్టికల్లోకి రానప్పుడు ఎందుకు ఇంకా అది? పరిశుద్ధాత్ముడు వ్యక్త శక్త, ఇది మొదట స్టార్ట్ చేస్తారు. వ్యక్తే అది మనకు తెలిసిన సబ్జెక్ట్ ఎవరికి తెలియదు అబ్బాయి. పరిశుద్ధాత్ముడు వ్యక్తి. చూడు, ఈ పెంతెకోస్తోళ్ళు వాళ్ళు వీళ్ళందరూ శక్తి అనుకుంటారు. అబ్బో, కాబట్టి నీకు వ్యక్తి అని తెలిసింది, గొప్ప సంగతే పరిశుద్ధాత్ముడు. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, పరిశుద్ధాత్ముడు దావీదులో నుంచి వెళ్ళిపోయాడు, మనలోంచి వెళ్ళిపోతాడు, ఎల్లప్పుడూ ఉంటాడా? ఎల్లప్పుడూ ఉంటాడు. అబ్బో, మనకు రెండో పాయింట్ కూడా తెలిసింది. నెక్స్ట్, పరిశుద్ధాత్ముడు త్రిత్వంలో క్రీస్తే ఆత్మ అయ్యాడా, లేదా క్రీస్తు అనే వ్యక్తి వేరు, ఆత్మ అనే వ్యక్తి వేరు అని అంటే ఆత్మ అనే వ్యక్తి వేరు, ఆయన మూడో వ్యక్తి. యోహాను 14:16. ఇది కూడా చెప్పాం కాబట్టి మనకు థియాలజీలో ఇంకా బాగా తెలిసింది. ఇదంతా తెలుసుకునేందుకు పుస్తకాల మీద రాసుకోవటానికి మీరు రాసుకోండి. నెంబర్ 1 పాయింట్, పరిశుద్ధాత్ముడు వ్యక్తి. నెంబర్ 2, పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ ఉంటాడు. నెంబర్ 3, పరిశుద్ధాత్ముడు ఒక సపరేట్ పర్సన్, దైవత్వములో ఆయన మూడో వ్యక్తి. రాసుకోండి. ఇప్పుడు మీరు రాసుకున్నారు, మళ్ళీ మీరు చెప్పేయటమే, ఇంకొకరు రాసేసుకోవటమే, వాళ్ళు చెప్పేయటమే, ఇంకొకరు రాసేసుకోవటమే, మళ్ళీ ఈయన ఇంకొక చోటకి వెళ్ళి ఈయన చెప్పేయటమే. అంటే పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు, పని చేస్తున్నాడు అనే అనుభవం బాగుంటుందా? పరిశుద్ధాత్ముడు ఎవరో నువ్వు స్టడీ చేస్తూనే ఉంటావు చచ్చిపోయేదాకా. ఇటువంటి మోసంలో ఉంచేసాడు ఎవడాడు? దుష్టుడు. వాడు కూడా చెప్తాడు మనతో. నెంబర్ 1 పాయింట్, పరిశుద్ధాత్ముడు వ్యక్తి. ఎందుకు బైబిల్లో ఉందే వాడు చెప్తాడు. వాడికి రెవల్యూషన్ రాదు తెలుసా మీకు? ఉన్నదే చదువుతాడు కానీ వాడికి రెవల్యూషన్ ఉండదు. రెవల్యూషన్ ఎవరి ద్వారా కలిగిద్ది? పరిశుద్ధాత్మ ద్వారా కలిగిద్ది. సాతాను గడు పరిశుద్ధాత్మ ఎక్కడ కలిగి ఉంటాడు? వాడు అపవిత్రాత్మ అయితే. కాబట్టి వాడు లోగోస్ చెప్తాడు కానీ రేమ చెప్పలేడు. దేవుని వాక్యమను ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 14 నుంచి దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గం అన్నాడు చూసారా? అక్కడ వాక్యం అంటే రేమా. రేమా అంటే గ్రీకులో స్పోకెన్ వర్డ్ ఆఫ్ గాడ్, అంటే మాట్లాడుతున్న వాక్యం సాతాను గడికి తెలియదు. అందుకే నాడు 91వ కీర్తన తీసేసి చదివేస్తున్నాడు. ఏమని? 91వ కీర్తనలో ఇలాగ ఉన్నది కదా, మీరు పైనుంచి క్రిందకు దూకినేట్లా దేవదూతలు వచ్చి మిమ్మల్ని ఎత్తిపట్టుకున్నారు అంటే డాబా మీద నుంచి దూకేమంటున్నాడు వాడు. డాబా మీద నుంచి దూకే నేను దేవదూతలు ఎత్తి పట్టుకుంటారంటే అన్నయ్య వాక్యమే చెప్పాడు కానీ దూకేస్తారా? వాడు వాక్యం చెప్పాడు కానీ రేమా చెప్పలేదు. అలాగే ఈరోజు పరిశుద్ధాత్మ గురించి బోల్డ్ అనే స్టడీలు పుస్తకాలు రాసిన వాళ్ళు కూడా పరిశుద్ధాత్మను అనుభవించకపోవచ్చు. ఇది పెద్ద మోసం. ఇంకోటి చెప్పమంటారు, ఒక ఆయన ఇలా అన్నాడు, ప్రార్థన ఎలా చేయాలి అనే దాని మీద పుస్తకాలు రాసిన వాళ్ళు ప్రార్థన చేయరు. అది కూడా జరగచ్చు. ఎందుకంటే ప్రార్థన చేయటం అనేది ఏ కార్యం? అపోస్తులు 2:42 ప్రకారం పరిశుద్ధాత్మ కార్యం. ఎందుకంటే అపోస్తుల కార్యములు అంటే ఇంగ్లీష్లో ఏముంది?
ఎపిసిల్స్ యాక్ట్స్ అని ఉందా? లేదు. అపోస్తుల కార్యాలు అని లేదు, ఓన్లీ యాక్ట్స్ అనే ఉంది. ఎందుకంటే అది అపోస్తుల కార్యాలు కాదు, వాస్తవంగా అది పరిశుద్ధాత్మ కార్యాలు. పరిశుద్ధాత్మ కార్యాలు ఒకటేంటి? ప్రార్థన చేయుట. ప్రార్థన చేయుట ఆత్మకార్యం. కానీ వీళ్ళు థియాలజీలో బాగా పెర్ఫెక్ట్. అందుకని ప్రార్థన ఎలా చేయాలి? మోకరించి ప్రార్థన చేయాలి. సైడ్ హెడ్డింగ్ క్రింద అబ్రహాం ఇంటిలో ఒంటెలు మోకరించాయి, నేను ముమ్మారు మోకాళ్ళుని. ఓకే, నిలబడి ప్రార్థన, మధ్యాహ్న ప్రార్థన, మేడ మీద పేతురు ప్రార్థన. ఈ సైడ్ హెడ్డింగ్లు పారాగ్రాఫ్లు, సైడ్ హెడ్డింగ్లు పారాగ్రాఫ్లు, పుస్తకాలు అమ్ముకోవడాలు, పుస్తకాలు కొనుక్కోవడాలు, చదువుకోవడాలు, ఈ రాసినోడు ప్రార్థన చేయడు. ఇది పెద్ద మోసం. అందుకనే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పాపక్షమాపణ వరకు మాత్రమే నమ్మితే పునరుద్ధానపు అనుభవంలోకి మనం రాకపోతే పరిశుద్ధాత్ముడు పనిచేయడు. ఉంటాడా ఉండడా మనలో? ఎందుకు? అది గాడ్ సైడ్ నుంచి జరగాల్సిన పని. అపోస్తులు 15:9, వారి విశ్వాసములు హృదయము వలన పవిత్రపరచబడ్డాయి. 8 8 8 8 ఏముంది? హృదయములను ఎరిగి ఉన్న దేవుడు వారికి అనుగ్రహించినట్టుగానే మనకును పరిశుద్ధాత్మను దేవుని సైడ్ నుంచి ఆత్మను అనుగ్రహించడం ఆయన పని కాబట్టి ఇచ్చాడు. కానీ మన సైడ్ నుంచి మనకు ఫెయిత్ లేదు కాబట్టి ఆయన నివసిస్తున్నాడు, కానీ ఆయన మనలో సంచరించట్లేదు. కొరింథీ రెండో పత్రిక 6:18 నుంచి ఏం చెప్పాడు? నేను వారిలో నివసింతును, డ్వెల్లింగ్ హోలీ స్పిరిట్. నేను వారిలో సంచరింతును, లీడింగ్ హోలీ స్పిరిట్. ఆయన నివసించే ఆత్మ తిమోతి రెండో పత్రిక 1:14, ఆయన నడిపించే ఆత్మ రోమా 8:14. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, నడిపించే ఆత్మ బెస్టా, నివసించే ఆత్మ బెస్టా? నడిపించే ఆత్మ బెస్ట్. ఎందుకంటే నడిపిస్తున్నాడంటే ఆయన ఆల్రెడీ లోపల ఉన్నాడు కదా. కానీ ఉన్నాడు అనుకున్నప్పుడు నడిపించకపోతే, ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి యేసు ప్రభుతో ఎందుకు మాట్లాడింది? పెళ్ళికి వచ్చినంత మాత్రం చేత ద్రాక్షారసం అయిపోదా? అయిపోయింది. కానీ ఆయనతో చెప్పాలా? యేసు ప్రభు పెళ్ళికి వచ్చాడని తెలుసు, యేసు ప్రభుని కూడా చూశారు. పెళ్ళి అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజా మీరేంటండి మ్యారేజ్కి రాలేదు అని అడుగుతారు. ఎవరిని? యేసు ప్రభు. వచ్చాను కదా. వచ్చారా? నేను మిమ్మల్ని చూడలేదు బ్రదర్ అంటారు. ఎందుకు? ఆయనకి టైం ఇవ్వాల్సి వచ్చిద్దని. ఆయనకి టైం ఇవ్వాల్సి వచ్చిద్దని ఆయన చూసిన ఎవరంటారు? యేసుప్రభు. యేసుప్రభు కాదు, ఆయనలాగా ఇంకొక ఆయన వచ్చాడు అని చెప్తారు. ఉత్తి ఆయనకి టైం ఇవ్వాలని. అలాగే ఇప్పుడు మన జీవితాలు ప్రభు ఉన్నాడు, కానీ ఆయన పనిచేయడు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయన పనిచేయడు. అప్పుడు మనము ఆత్మ కలిగిన వారమే కానీ ఆత్మచేత నడిపించబడం. పాప క్షమాపణ నమ్మితే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు, కానీ పరిశుద్ధాత్మ నడిపింపు ఉండదు. పునరుద్ధానం నమ్మాలి. అందుకనే నేను రెండు పదాలు చెప్తాను. ఇది ఆల్రెడీ ఒక మెసేజ్లో ఉంది, మీరు కావాలంటే సెర్చ్ చేసి వినండి. ఓకే, బైబిల్లో ఒక వర్తమానం చెప్పాను నేను, అదే ఇటీవల కాలంలోనే మంచి మనస్సాక్షికి పరిశుద్ధాత్ముడికి ఉన్న సంబంధం గురించి చెప్పాను. ఓకే, మంచి మనస్సాక్షికి పరిశుద్ధాత్మకున్న సంబంధం గురించి. సో మంచి మనస్సాక్షి ఉంటే ఆత్మ నడిపింపు ఉంటుందన్నమాట. ఎందుకంటే తిమోతి 3:9 ఏముంది? పవిత్రమైన మనస్సాక్షితో విశ్వాస మర్మము గైకొనవాళ్ళని. విశ్వాస మర్మం గైకొంటున్నప్పుడు నడిపిస్తున్నవాడు ఎవరు?
దేవుని ఆత్మ. సో క్లియర్గా ఉందా? పాపక్షమాపణ, నీతిమంతులుగా తీర్చబడుట, నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరం. నాలుగోది ఆత్మ కార్యాలు. ఆత్మకార్యాలు ఏమేమి ఉంటాయి? అద్భుతాలు ఉంటాయి, ఆశ్చర్య కార్యాలు ఉంటాయి, మహత్కార్యాలు ఉంటాయి, స్వస్థతలు ఉంటాయి, సూచక్రియలు ఉంటాయి. నేను ఎప్పుడు ఈ మాటను బాగా నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 18వ వచనం, ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్యలో ఉన్నాము. We are the signs and wonders. మేమే సూచనలము, మేమే అద్భుతాలు. ఇటీవల ఒక మెసేజ్ చెప్పాను. ఈ మెసేజ్ చాలా బాగుంటుంది. ఇది దండగర్లో చెప్పినట్టున్నాను. మనము అద్భుతాలు వెంబడి వెళ్ళటం కాదు, అద్భుతాలు మన వెంబడి వస్తాయి. ఎక్కడ చెప్పాను ఇది? దండగర్లో చెప్పాను కదా. ఈ మెసేజ్లో యేసుప్రభు భూమి మీద ఉన్నప్పుడు ప్రజలు అద్భుతాలు వెనకాల పరిగెత్తారు. కానీ పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత అద్భుతాలు మనుషులు వెనకాల పరిగెత్తుకొస్తున్నాయి. దీనికి నేను ఈ వచనం ఉదయకాలం హోపులో కూడా చెప్పాను. ఎక్కడి నుంచి చెప్పానంటే మార్కు సువార్త 16:20 నుండి చెప్పాను. ఎలా చెప్పానంటే, ఆయన కూర్చున్న తర్వాత ఆయన సూచక్రియల ద్వారా వాక్యమును ఇస్తారు. కూర్చున్న తర్వాత అంటే పరిశుద్ధాత్ముడు వచ్చిన తర్వాత. కాబట్టి మీరు సూచక్రియల కోసం కనిపెట్టకండి, మహత్కార్యాల కొరకు కనిపెట్టకండి, మీరు వెళ్ళిపోండి, మీ వెనకాలే వస్తాయి. వెళ్ళిపోండి అంటే ఏంటి తెలుసా? జీవించండి, జీవింపజేసే వాక్యం పొందుకోండి. వాక్యం ఒకటి వచ్చిందంటే దానితో పాటు కార్యాలు కూడా వస్తాయన్నమాట. దీనిని బైబిల్లో ఒక్క వర్డ్లో ఎలా చెప్పాడు అది చెప్పి ప్రార్థన చేద్దాం. ఫైనల్గా ఇది ఐదో పాయింట్, ఫిఫ్త్ పాయింట్. హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక్రియల చేతను మహత్కార్యముల చేతను నానా విధములైన అద్భుతముల చేతను వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. ఏ రక్షణ? అట్టి రక్షణ. ఎట్టి రక్షణ? 3వ వచనం గొప్ప రక్షణ. గొప్ప రక్షణ అంటే ఏ రక్షణ? 1:14 రక్షణయను స్వాస్థ్యం. సో ఫిఫ్త్ పాయింట్ ఏంటి? స్వాస్థ్యం. సువార్త అంటే పాపక్షమాపణ, సువార్త అంటే నీతిమంతులుగా తీర్చబడుట, సువార్త అంటే నిర్మలమైన మనస్సాక్షి, సువార్త అంటే పరిశుద్ధాత్మ కార్యాలు, సువార్త అంటే స్వాస్థ్యము కూడా ఉంది అందులో.
పాపక్షమాపణ ఒకటి నమ్మిన వాళ్ళు స్వాస్థ్యం పొందలేరు అంటాను నేను. ఎలాగన్నా కొంచెం చెప్పు, కొంచెమే చెప్తాను ఏనండి. ఇప్పుడు యేసు ప్రభు మరణించాడు కదండి, ప్రభు మరణించాడా? మరణించిన తర్వాత ఆయన లేచాడని మనం నమ్మట్లే. ఓకే, అంటే అర్థం ఏంటంటే మన ఐగుప్తులోంచి బయటకు వచ్చాం కానీ యోర్దాను దాటి అద్దరికి వెళ్ళట్లే. ఇస్రాయేల్ స్వాస్థ్యం ఎక్కడుంది? యోర్దానుకు అవతల. యెహోషువ గ్రంథం 1:14, మీరు నదిని దాటాలి. నది దాటుట అంటే మరణము దాటుట, అంటే పునరుద్ధానం. The land of resurrection is nothing but the land of inheritance, promised land అనమాట. వాగ్దాన భూమి, వాగ్దాన భూమి పునరుద్ధాన భూమి. కాబట్టి పునరుద్ధానములోనే మనకు స్వాస్థ్యం ఉంది. స్వాస్థ్యంలో ఏమేమి ఉన్నాయి? సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు, ఆత్మవరాలు. స్వాస్థ్యము ప్రభు మనకిచ్చాడు. ఈ స్వాస్థ్యాన్ని మనం అందరం స్వతంత్రించుకుంటున్నాం. ఎంత గొప్ప స్వాస్థ్యాన్ని మనం నిర్లక్ష్యము చేయకూడదు. హెబ్రీ 2:3, 10:24, ఆ దినము సమీపించటం మీరు చూచిన కొలది మరి ఎక్కువగా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకంటే ఆ దినం అంటే ఏ దినం? మనం ఎంత స్వాస్థ్యం సంపాదించామో ప్రభు తెలుసుకోవడానికి రాబోతున్న దినం. అంటే సువార్త స్వాస్థ్యముతో ముగించబడుతుంది, కానీ ఆ స్వాస్థ్యము నిత్యమైంది. ఈ నిత్యమైన స్వాస్థ్యములోనే ప్రభు రాకడ ఉంది, మనం కొనుపోబట్టం ఉంది, శ్రమల కాలం తప్పించుకోవటం ఉంది, వేయేండ్ల రాజ్యం ఉంది, నిత్యత్వం ఉంది. అందుకనే దాన్ని హెబ్రీ 9:15 ఏమన్నాడు? నిత్య స్వాస్థ్యం. మళ్ళీ చెప్తున్నాను, నిత్య స్వాస్థ్యాన్ని నిత్య జీవమును గూర్చిన వాగ్దానం అన్నాడు. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఈ మాట ఉంది. నిత్య జీవం అనుగ్రహింతుననున్నది ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. నిత్య జీవం అంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఇప్పటి జీవము, రాబో జీవం. ఇప్పుడు జీవిస్తున్నాం, ఇప్పుడు జీవం తర్వాత రాబో జీవానికి మధ్యలో ఏముంటుంది? ర్యాప్చర్ ఉంటుంది. అంటే ప్రభు వస్తాడు, మహిమ శరీరం ధరించుకుంటాం, క్రీస్తు న్యాయపీఠం మీద నిలబడతాం. తద్వారా రాబో ఉగ్రత 7 ఏండ్ల కాలాన్ని, శ్రమల కాలం తప్పించుకుంటాం. ఆ తర్వాత మనకు ఆయన పట్టణాల మీద అధికారం ఇస్తాడు, భూమి మీద మనం పరిపాలన చేస్తాం. తర్వాత మనం నిత్యత్వంలో నిత్యమైన తీర్పు అలాగే తప్పించుకొని నిత్యత్వంలో మనం ఉంటాం. ఇది స్వాస్థ్యం. కాబట్టి సువార్త అంటే ఇప్పుడు నుంచి ఈ 5 పాయింట్లు మీరు గట్టిగా ఏం చేయాలి? రాసేసుకొని, మీరు కూడా ఇంకొకరు వాక్యం చెప్పి వాళ్ళు రాసేసుకొని, వాళ్ళు ఇంకొకరు చెప్పి వాళ్ళు రాసేసుకొని కాదు, మీరు అనుభవించుదురు గాక. సో సువార్త అంటే పాపక్షమాపణ, సువార్త అంటే నీతిమంతులుగా తీర్చబడట, నిర్మలమైన మనస్సాక్షి, ఆత్మకార్యాలు, నిత్య స్వాస్థ్యం. ప్రభు తలంపులు మన కొరకై దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. అందరూ మోకరించండి. ఎంతమంది సువార్తను అంగీకరించారో మీ జీవితాలు ఈ 5 అనుభవాలు గుండా మీరు ప్రయాణం చేస్తున్నారా? సువార్త అంటే సిలువ వేయబడిన ప్రభు అయిన క్రీస్తు, ఆయన మృతుల్లో లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. ఆయన నిరంతరం జీవించుచున్నాడు. ఆయన మరలా రాబోతున్నాడు.
పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సువార్త ప్రకటన ద్వారా మా జీవితాల్లో నిత్యత్వం వరకు మీరు చేయబోయే కార్యాలు ఈ రాత్రి బయలుపరిచారు. పాపక్షమాపణ, నీతి, నీతి అను మైమరువు, ఆత్మకార్యములు, నిత్య స్వాస్థ్యములో అందరూ నడిపించబడుదురుగాకని ఈ రాత్రి మాట్లాడినవాడు నరుడు కాదని గుర్తించి ఇది మనుషుల వాక్యమని తృణీకరించక, ఎదిరించక ఆత్మకార్యాలకు నేను లోబడి బ్రతకడానికి మంచి బుద్ధి అందరికీ దయచేసి అందరి జీవితాల్లో అందరి కుటుంబాలు క్షేమంగా ఉండాలని, అన్ని పరిచర్యలు కూడా నీతి కారణమైన పరిచర్యలుగా మార్చబడునుగాకని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు ప్రభువు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.